కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని నామినేషన్ వేయకుండా అడ్డుకుందని ఆరోపించిన లేళ్ల అప్పిరెడ్డి ఎమ్మెల్సీ. కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థిని నామినేషన్ వేయకుండా అడ్డుకుంది. నామినేషన్ల ప్రక్రియ ముగిసిన తర్వాత కూడా భయభ్రాంతులకు గురిచేస్తూ ఎమ్మెల్సీ రమేష్ యాదవ్పై దాడి చేశారు. రాష్ట్రంలో శాంతిభద్రతలు లేవు. పోలీసులు కొందరు అచ్చంగా పచ్చ చొక్కాలు వేసుకుని తెలుగుదేశానికి తొత్తులుగా పనిచేస్తున్నారు.
అడ్డుకున్నటువంటి వైనం కానీ, ఆ తరువాత నామినేషన్ల ప్రక్రియ ముగిసిన తరువాత అడుగడుగునా కూడా భయపెట్టినటువంటి పరిస్థితులు, చివరికి ఎమ్మెల్సీగా ఉన్నటువంటి రమేష్ యాదవ్ పైన దాడి చేసినటువంటి వైనాల గురించి అన్ని విషయాల గురించి విపులీకరంగా చెప్పడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో ఏ ప్రాంతంలో చూసినా కూడా శాంతి భద్రతలకు సంబంధించి ఎక్కడా కూడా పోలీస్ అధికారులు పనిచేస్తున్నటువంటి పరిస్థితి లేదు. తెలుగుదేశానికి తొత్తులుగా పచ్చ చొక్కా వేసుకుని వాళ్ళ తెలుగుదేశం వాళ్ళ ప్రయోజనాలను కాపాడటం కోసమే కొంతమంది పోలీస్ అధికారులు అచ్చంగా పనిచేస్తున్నటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో కనిపిస్తా ఉన్నాయి. అందుకే నిన్న రాష్ట్ర గవర్నర్ గారిని కలిసాం. గవర్నర్ గారికి అన్ని విషయాలు కూడా విపులీకరంగా చెప్పినటువంటి మాట ఈ రోజు వరకు కూడా చూసాం. రమేష్ గారి మీద దాడి జరిగితే ఆ దాడికి సంబంధించి ముద్దాయిలను పట్టుకుంటారని, ఎవరైతే దాడి చేశారో వాళ్ళందరిపైన కూడా కేసులు పెడతారని భావించినటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ ఈ రోజు వరకు కూడా కనీసం ఎవ్వరు కూడా ఎవరిని కూడా అరెస్టు చేసే పరిస్థితుల్లో, కనీసం వాళ్ళని అడ్డుకోవడానికి చేసినటువంటి ప్రయత్నాలు కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఒక శాసన మండలి సభ్యుడికే భద్రత కరువైనటువంటి పరిస్థితులు, శాసన మండలి సభ్యుడి పైన దాడి జరిగితే కనీసం రాష్ట్ర ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా కనీసం చలనంలో అయినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళ శాసన మండలి సభ్యుడి హక్కుల్ని కాపాడమని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి సూత్రాలకు అనుగుణంగా మా సహచర శాసనసభ్యుడు, శాసన మండలి సభ్యుడు రమేష్ గారికి సంబంధించినటువంటి దాడిపైన, తరువాత జరిగినటువంటి సంఘటనలు, పోలీసు అధికారుల నిర్లిప్తపైన తప్పనిసరిగా చర్యలు తీసుకోవాలా, హక్కుల్ని కాపాడాలని పెద్దలు మురుగుడు హనుమంతరావు గారు, కవురు శ్రీనివాస్ గారు రమేష్ గారితో కలిసి వచ్చి సభాపతి అయినటువంటి మోషేన్ రాజు గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కూడా దయచేసి గమనించమని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఇవాళ శాసన మండలి సభ్యులకే రక్షణ లేదు. అక్రమ కేసులు బనాయిస్తా ఉన్నారు, అరెస్టులు చేస్తా ఉన్నారు, జైల్లో పెడుతున్నటువంటి వైనం పైన. ఎందుకంటే జిల్లా పరిషత్ ఎన్నికలు, ఉప ఎన్నికల్లో గెలిచినా ఓడినా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పరిణామాలు తారుమారు కావు. కానీ ఇవాళ తెలుగుదేశం పార్టీ ఒక కుట్రతో, ఎందుకంటే రాష్ట్రంలో ప్రజల్లో వ్యతిరేకత తీవ్రంగా ఉంది, సూపర్ సిక్స్ లేవు, సూపర్ సెవెన్ లేవు, ఇటువంటి పరిస్థితుల్లో ప్రజల్లో తిరుగుబాటు వస్తా ఉంది. కాబట్టి ఈ ఎన్నికల్లో ఏదో ఒక విధంగా గెలవాలా, ప్రజల మద్దతు మాకుందని చెప్పాలా. అదే ఆలోచనతో ఈ రోజున ఒక దుష్ట సాంప్రదాయాలకి శ్రీకారం చుడుతున్నటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ ఉంది.
Get your personal loan today through B S K Associates.
YUVABHARATH TV నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
వీక్షకులకు ధన్యవాదాలు.